Hi friends, Nenu Mee chicken shop Reddy. ఈరోజు లంచ్ టైంకి ఏమేమి తింటున్నానో చూస్తారా? రైట్, డైట్లో ఉన్న ఈ కప్పు రైసే చాలు, కూరలు హెవీగా వాడాలని ట్రై చేస్తున్నా. రైసు, పాలకూర పప్పు, నెక్స్ట్ గోంగూర పచ్చడి, అన్నీ మిక్స్ చేస్తా. తర్వాత నిమ్మకాయ పిక్కిల్, అయ్యో వచ్చింది. అన్నీ మిక్స్ చేసి కొడతా ఈరోజు. రైట్, చూడండి, ఫస్ట్ ఆ కప్పు చూడగానే చిన్న కొద్దిల్ని అనిపించింది. ఈ కూరలన్నీ కలిపేసరికి ఇంత అవుతుంది. నిన్నను మరీ ఎక్కువ పెట్టుకున్నాను, వీడియో తెలియదు. పా అదిరిపోయింది టేస్ట్. ఆహాహా, చిన్న మిరపకాయలు అవి తిరగవాతలు వేస్తారు. ఇవి కాస్త ఆయిల్లో అది వేసి సూపర్ ఉంటాయి. కర్రీలో ఈ చిన్న చిన్నవి మిరపకాయలు అవి వేపుల్లో వేసుకొని పప్పులో వేసుకుంటే సూపర్ ఉంటుంది. తిన్నావమ్మా?
తిన్నా
తిన్నావమ్మా?
తిన్నా తిన్నా.
మా అమ్మ ఏం చేసిన పాదరసం.
నీళ్ళు నీళ్ళు తేవాలా?
తినేటప్పుడు వాటర్ అసలు తాగకూడదు, ఎందుకంటే డైజెస్ట్ అవ్వదంటారు. అందుకోసం తినకముందు ఒక పావు గంట ముందు తాగి, తినేటప్పుడు అయినా సరే కొన్ని వాటర్ తాగి అప్పుడు తినాలి, తాగాలనిపిస్తుంది. కానీ మధ్యలో అసలు తాగు. నిమ్మకాయ పిక్కిల్ది వద్దా. వెజిటేరియన్ సరిగ్గా చేసుకోవాలి, చేయాలి, మన చేతుల్లో ఉంటుంది. లేడీస్ కదా, ఎలా చేస్తారు. ఒకరొకరు చెయ్యి మాత్రం దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా నేను అంటే మనసు మంచిగా ఉండాలనేమో వాళ్ళది. మా అమ్మ మనసు మంచిది కాబట్టి కూరలన్నీ మంచిగా వస్తాయి. మా అమ్మ మెచ్చుకోవడం సరికాదు, కానీ మెచ్చుకోవాలి. మా ఊరికి ఎవరు వచ్చినా సరే, మా ఇంటికి ఎవరు వచ్చినా సరే, వాళ్ళు ఇంటికి వచ్చారంటే భోజనం చేసిన దాకా వదలదు. అలా వాళ్ళు రాగానే ఎమ్మడే ప్రిపేర్ చేసేస్తుంది, కొద్దిలానే తినమని. అట్లా ఉండాలి. అంతేగాని మాట వరుసకు తిన్నావా తిన్నావా అని అడుగుతారు. అది ఎందుకంటే సిటీకి వచ్చినప్పుడు ఎవరన్నా వచ్చి తినిపోతారు కదా, నేను ఆహ్వానించినప్పుడు. అదే ఊరికి పోయినామంటే జస్ట్ ఓ మాట అడిగి వెళ్ళిపోతారు. ఏ రారా మన ఇంటికి రా తినిపోతురా అని ఓ మాట అంటారు. బా సర్లే, అదే చెప్పాను కదా, మనసు మంచిగా ఉండాలి. మనసు మంచిగా ఉంటే ఎడారిలో వెళ్ళినా మినరల్ వాటర్ దొరుకుతాయి. అలా దేవుడు ఆశీర్వాదం.
నిజంగా మనకు లేకపోయినా పక్కలోని పెట్టాలి.
మనకు లేకపోతే పక్కనోనికి ఎట్లా పెడతావు?
అయ్యయ్యా,
మా అమ్మ చూడు అంటే
వాడు ఆకలితోనే వస్తాడు కదా.
అట్లా అంటావా?
ఉమ్,
నీ మంచి మనసు చల్లగా ఉండా. చూసావా
పెట్టాలి వానికి పెట్టాలి.
అమ్మమ్మ ఒకసారి చూపి.
ఉమ్, భలే రుకమ్మా.
ఏందమ్మా ఇది? ఆగు, నీకోసం కుర్చీ తెచ్చి నా ఎదురుగా పెట్టుకొని.
ఏ ఊరుకోరా.
ఆహాహా, కరెక్ట్ సరిపోయింది, పొట్ట సమానంగా. చిన్న డైలాగ్ ఒకటి, అతిగా తింటే విషం, మితంగా తింటే ఔషధం.
పెరుగు.
ఇది పెద్దలు ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్న మాట. కానీ మనం ఊరికే ఉండం. నచ్చింది ఏదైనా ఉంటే కుంభాలు కుంభాలు తిని ముందర ఇంత పొట్ట తట్టలేక పెంచుకొని వెనకాల ముందర ఇలా చేసుకుంటుంటాం. అలా తినొద్దండి, మితంగా తినండి. ఎందుకంటే డైట్లో నేను డాక్టర్ గారు జిమ్ కోచ్ని అడిగిన సలహా మేరకు ఏదైనా ఏదైనా తిను కానీ మితంగా తిను, అప్పుడే పొట్ట సని సమానంగా నీకు చాలా అన్నప్పుడు వదిలేసి, అంతేగాని నచ్చింది ఏదైనా ఉంటే ఇంత ఇంత తినే. ఓకే, ఈరోజు లంచ్ చూశారు కదా, వైట్ రైసు, పాలకూర పప్పు, గోంగూర పచ్చడి, నిమ్మకాయ పిక్కిళ్ళు అదిరిపోయినాయి. అన్నిటికన్నిటికీ అదిరిపోయినాయి. నిమ్మకాయ పిక్కిలు కూడా నిన్ననే కొత్తగా పెట్టారు. ఓకే, ఈరోజు lunch time over. Okay, bye.